హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక ఈ సిరీస్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఏంటి వదిలేడిది, మా కన్ను పడ్డ తర్వాత మేం వదిలిన పిల్లే లేదు అంటూ అక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్తుంటే ఒక చెయ్యి వచ్చి వాడు సత్యని పట్టుకున్న చేతిని పట్టుకుని వెనక్కి తిప్పి మెలిపెట్టగానే వాడు నొప్పికి అరుస్తూ కింద పడ్డాడు. అక్కడున్న జనమంతా వాడి అరుపు విని ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. అతను మాత్రం కింద పడిన వాడిని పైకి లేపి, రాస్కెల్, ఒంటరిగా అమ్మాయి కనిపిస్తే చాలు అంటూ ఆ చెంప ఈ చెంప వాయించి, నువ్వేనా ఇంకా ఉన్నారా అని అడిగాడు నాలుగు పీకుతూ. వాడు మొదటి దెబ్బకే లొంగిపోయి, ఆ కొట్టొద్దన్నా, చెప్పేస్తా చెప్పేస్తా అంటూ వాడి ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పేశాడు. ఎవరికో ఫోన్ చేసి వాడు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాడు అతను. తర్వాత పోలీస్ జీప్ వచ్చి వాడిని తీసుకెళ్ళింది. అందులో ఆల్రెడీ వాడి ఫ్రెండ్స్ ఉన్నారు. అక్కడ అందరూ అతనిని మెచ్చుకుంటుంటే, చూడండి నేనేదో చేశానని నన్ను పొగడడం కాదు, ఇంతమంది ఉండగా వాడు అమ్మాయిని తీసుకెళ్తున్నా అంటే ఆలోచించండి మనం ఎలాంటి సమాజంలో ఉన్నామో అన్నాడు అతను ఆవేశంగా. ఆ మాటకి అందరూ తలదించుకుంటే, మీరు ఎప్పటికైనా రియలైజ్ అయితే మంచిది, లేదంటే రేపు ఈ అమ్మాయి స్థానంలో మీ అక్కో చెల్లో కూతురో మనవరాలో ఎవరైనా ఉండొచ్చు అన్నాడు. లేదు బాబు, మాకు బుద్ధొచ్చింది, ఇక నుంచి మేమందరం మనుషులుగా మా కర్తవ్యాన్ని నిలబెట్టుకుంటాం అన్నాడు ఒక పెద్ద అతను. అందరూ అతని వెంట అవును అని చెప్పడంతో thanks అండి అని సత్య చేతిలో బ్యాగ్ తీసుకుని, ఏంటండి మీరు, మిమ్మల్ని చూసి నవ్వితే అతను ఎవరో ఏంటో తెలుసుకోకుండానే వెళ్ళిపోతారా అన్నాడు. అంటే అది నా ఫ్రెండ్ వాళ్ళ బావ వస్తాడని చెప్పింది, అది ఇతనేమోనని అంది సత్య. చెప్పిన దానికి ఎలానో బుద్ధి లేదు, కనీసం మీకైనా ఉండాలిగా అన్నాడు అతను. ఆ మాటకి కోపంగా చూసింది సత్య. సారీ అండి, మీరు కనీసం ఫోటో కూడా చూడకుండా వచ్చేస్తే ఇదిగో ఇలానే ఉంటుంది, అందుకే అన్నాను, ఏమనుకోకండి అన్నాడు. అవును, నేను ఫోటో కూడా చూడలేదని మీకెలా తెలుసు అంది సత్య. ఎలా అంటే మీ ఫ్రెండ్ అదే కరుణ, దాని భావను నేనే, మీకోసం వచ్చింది నేనే కాబట్టి అన్నాడు ఆటోలో బ్యాగ్ పెడుతూ. అవునా, అది మీరేనా, సారీ అండి నేను తెలుసుకోలేకపోయాను అంటూ, అరే అప్పుడే మనం ఆటో దగ్గరికి వచ్చేసామా, అసలు నడిచినట్టే లేదు అంది సత్య నవ్వుతూ. ఆమె అమాయకత్వానికి నవ్వుకుని, సరే పదండి ఇంటికి వెళ్దాం అని అతని బైక్ తీస్తుంటే, అదేంటి మీరు ఆటోలో రారా అని అడిగింది సత్య. లేదండి అని ఆటో అతనికి రూట్ చెప్పి అతనిని వెనకే ఫాలో అవుతూ ఇద్దరు విడివిడిగా వెళ్ళారు అతని ఇంటికి. తలుపు తీయగానే అతని తల్లి నవ్వుతూ ఎదురొచ్చి, రామ్మ నీకోసమే చూస్తున్నా, కరుణ అన్నీ చెప్పింది, నువ్వు ఎలాంటి మొహమాటం పడకుండా ఇక్కడ ఉండొచ్చు సరేనా అంది. అలాగేనండి అని బదులిచ్చింది సత్య. సరే సరే, జర్నీ వల్ల అలసిపోయి ఉంటావు, ముందెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మ, కాఫీ తాగుతూ కానీ అంది ఆమె.
అలాగేనండి అని సత్య తన బ్యాగ్ తీసుకుని ఆమెకు కేటాయించిన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ఆ ఇల్లు మరీ చిన్నది కాదు, పెద్దది కాదు, సింపుల్గా అందంగా ఉంది. గోడకి ఉన్న ఫోటోను చూస్తేనే అర్థమైంది అతను కరుణ మామయ్య అని. సత్య రావడం చూసి కాఫీ ఇచ్చి అక్కడే కూర్చుంది కరుణ అత్తయ్య రమ. ఏంటమ్మా అలా కాఫీ పట్టుకొని చూస్తున్నావు, తాగు అంది రమ. కొంచెం సిప్ చేసి చాలా బాగుందండి అంది సత్య. ఈ అండీలు గిండీలు ఎందుకమ్మా, చక్కగా ఆంటీ అనో అత్తయ్య అనో పిలువు అంది రమ. సరేనండి అని నాలుక కరుచుకుని సారీ సారీ ఆంటీ అంది రమ నవ్వుతూ. అది అలా ఉండాలి అని కొద్దిసేపు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. అమ్మా ఏమన్నా వండాలా లేక ఇలా మాటలతోనే కడుపు నింపేస్తావా అని అడిగాడు మురళి. కరుణ బావ యూనిఫామ్ సెట్ చేసుకుని వస్తూ వస్తున్న మురళిని చూసిన సత్య అలానే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అమ్మ సత్య అని పిలిచింది రమ. ఆవిడ వైపు తిరిగి ఆంటీ మీ అబ్బాయి పోలీస్నా అంది సత్య. ఆ ఏమ్మా నమ్మలేకపోతున్నావా అంది రమ నవ్వుతూ. చాచా అది కాదంటీ, ఈ విషయం కర్ణెప్పుడూ చెప్పనే లేదు అంది సత్య. చెప్పడానికి దానికి తెలిస్తే కదమ్మా అంది రమ టిఫిన్ ప్లేట్స్లో పెడుతూ. అవునా, ఏ ఆంటీ ఎందుకని చెప్పలేదు అని అడిగింది సత్య. వాడికి ఈ జాబ్ వచ్చి ఒక వారం అయిందమ్మా, ఒక పక్క వాడి జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తూనే నీకోసం హాస్పిటల్స్ తిరిగేవాడు అంది రమ. అవునా, సారీ మురళి గారు, మిమ్మల్ని నేను చాలా ఇబ్బంది పెట్టాను అంది సత్య నొచ్చుకుంటూ. అరే అలాంటిదేమీ లేదండి, అయినా మా తింగరబుచ్చి అడిగితే నేను చేయకపోవడమా, అందులోనూ తన బెస్ట్ ఫ్రెండ్కి ఛాన్స్ లేదు అన్నాడు మురళి టిఫిన్ తిని హ్యాండ్ వాష్ చేసుకుంటూ. అతని మాటలు విన్నాక కరుణపై అతని మనసులో కూడా ఇష్టం ఉందని గ్రహించి హ్యాపీగా ఫీల్ అయింది సత్య. మురళి కాప్ పెట్టుకొని అమ్మా వెళ్ళొస్తా జాగ్రత్త అని, సాయంత్రం నేను త్వరగా వచ్చేస్తానండి, అప్పుడు ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్దాం, అది ఈ రోజే అన్నీ క్లియర్ చేసుకుంటే రేపటి నుంచి మీరు జాయిన్ అయిపోవచ్చు అన్నాడు. ఓకేనండి thanks అంది సత్య. ఆ మాటకి బదులుగా చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు స్టేషన్కి. సత్య రమకి కిచెన్లో హెల్ప్ చేస్తూనే కరుణ గురించి మాట్లాడుతూ ఆవిడ మనసులో ఏముందో తెలుసుకుంది. ఆవిడ కూడా కరుణ కోసం మంచిగా మాట్లాడుతుంటే అమ్మయ్య అదంటే ఇద్దరికీ ఇష్టమే, దీని పెళ్ళికి లైన్ క్లియర్ అనుకుంది గుండెలపై చెయ్యి వేసుకుని. స్టేషన్కి వెళ్ళిన మురళి తన ప్లేస్లో కూర్చుంటూ పర్స్ తీసి, ఇంతకాలానికి అడుగు పెట్టావు మా ఇంట్లో, చూస్తూ ఉండు, అతిథిగా వచ్చిన నిన్ను ఆ ఇంటికి కోడల్ని చేస్తాను అని అనుకుంటూ సత్య ఫోటోను చూసుకుని మురిసిపోయాడు.
అతను చెప్పినట్టుగానే సాయంత్రం తొందరగా వచ్చేశాడు మురళి. అప్పటికే సత్య రెడీగా ఉంది. అతను కూడా తొందరగా వెళ్ళి యూనిఫామ్లోనే వచ్చాడు. అదేంట్రా డ్రెస్ మార్చుకోవా అంది రమ. పని తొందరగా అవ్వాలంటే యూనిఫామే బెటర్ అమ్మా, లేదంటే అస్తమాను నా ఐడి కార్డ్ చూపించడం సరిపోతుంది అన్నాడు మురళి. అవునా, సరే తొందరగా వెళ్ళిరండి, చీకటి పడకుండా అంది రమ. సరే మా అని ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరారు. అతను అన్నట్టుగానే తన యూనిఫామ్ చూసి సెల్యూట్ చేస్తూ అతనికి హెల్ప్ చేశారు. సత్య వెళ్ళి తన జాయినింగ్ లెటర్ చూపించి రేపటి నుంచి వెళ్ళి జాబ్లో జాయిన్ అవుతానని చెప్పింది. ఇంటికొచ్చి అదే విషయం తన తండ్రికి చెప్తూ ఎంతో సంతోషపడింది సత్య. ఆమెను దూరం నుంచి చూస్తూ ఉన్నాడు మురళి. రమ వచ్చి భోజనానికి పిలవడంతో తినేసి ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారు. అక్కడ మాధవ్ మాత్రం సత్య దగ్గర నుంచి ఏ సమాధానం లేక చాలా దిగులుగా ఉంటున్నాడు. అతనిని చూసిన తులసి, భగవంతుడా, ఎందుకు నా బిడ్డని ఇలా పరీక్షిస్తున్నావు, తొందరగా నా కోడల్ని చూపించు అని వేడుకుంది. మార్నింగ్ సత్య లేచి రమకి హెల్ప్ చేసి తన బాక్స్ తీసుకొని రమ ఆశీర్వాదం తీసుకొని హాస్పిటల్కి బయలుదేరింది. మురళి కూడా స్టేషన్కి వెళ్ళిపోయాడు. అలానే వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో సత్య, మురళి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. మాధవ్ ఇక ఉండలేక మోహన్కి ఫోన్ చేశాడు. ఆయనతో మాటల్లో సత్య గురించి అడగ్గా తను ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉందని, ఆమె పనిచేసే హాస్పిటల్ పేరు చెప్పాడు మోహన్. అది విని, ఓ అవునా, సరే అంకుల్, నాకు వీలు చూసుకొని తప్పకుండా తనని కలుస్తాను అని చెప్పాడు మాధవ్. సరే బాబు ఉంటాను అని అతని పని చూసుకున్నాడు మోహన్. మాధవ్ ఫోన్ పెట్టేసి, సత్య ఇక్కడే ఉన్నావా, మరి ఇక్కడికి వచ్చి కూడా ఎందుకని నన్ను కలవలేదు, కనీసం ఫోన్ కూడా చేయలేదు, ఒకవేళ నా ప్రపోజల్ నీకు నచ్చలేదా, అందుకనే దూరంగా ఉంటున్నావా అని అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు మురళి వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి హాస్పిటల్కి సత్య డ్యూటీ టైం అయిపోవడంతో ఇద్దరూ కలిసి బయలుదేరారు. సత్య బైక్ పై కూర్చుని అతని తనకి మధ్యలో తన బ్యాగ్ పెట్టి కూర్చుంది. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వస్తుంటే ట్రాఫిక్లో సిగ్నల్ పడి ఆగారు. మాధవ్ కూడా అదే ట్రాఫిక్లో వీళ్ళకి లెఫ్ట్ సైడ్ ఉన్నాడు. సిగ్నల్ ఇచ్చిన తర్వాత అన్ని వెహికల్స్ వెళ్తుంటే అప్పుడు చూశాడు మాధవ్ సత్యని. తనని చూసి ఆనందించే లోపే పక్కనే ఉన్న మురళిని చూసి అతని ముఖం కోపంతో ఎర్రగా అయిపోయింది. అప్పుడే ఏదో సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు ఇద్దరు. వాళ్ళని అలా చూసి మాధవ్ గుండె మండిపోయింది. ప్రేమించిన అమ్మాయి మరొకరితో క్లోజ్గా ఉంటే మాధవ్ తట్టుకోలేకపోయాడు. ఆ క్షణం సత్యం చూస్తూ ఉంటే అతనికి అసహ్యం వేసింది. ముందు తన దగ్గరికి వెళ్ళి చెడామడా తిట్టేద్దామనుకున్నాడు. కానీ ఆమె ముఖం చూడడానికి కూడా అతని మనసు అంగీకరించక కోపంతో వాళ్ళ పక్క నుంచే స్పీడ్గా వెళ్ళిపోయాడు. అతని కోపాన్ని డ్రైవింగ్ పైన చూపిస్తూ గంటలో రావాల్సిన వాడు అరగంటలో ఇంటికి చేరుకున్నాడు. వస్తూ వస్తూనే హాల్లో ఉన్న ఫ్లవర్ వాస్ తీసి కొట్టాడు నేలపై. ఆ శబ్దానికి కిచెన్లో ఉన్న ఏమైందో నన్ను కంగారుగా వచ్చింది.
అప్పటికే రెండు మూడు సామాన్లు పగలగొట్టిన మాధవ్ తన కోపం తీరక అట్టుగా వచ్చిన పని వాళ్ళని కూడా కొట్టడానికి చేయలేపాడు. కోపంతో విచక్షణ కోల్పోతున్న కొడుకును చూసి మాధవ్ అని గట్టిగా పిలిచింది తులసి. అలానే అతని ముందుకు వెళ్ళి, ఏంట్రా ఇది, నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా అంది కోపంగా. తెలుసమ్మా, తెలిసే చేస్తున్నాను. నీ కింద పడి పగిలిన ఈ మొక్కలే కనిపిస్తున్నాయి, కానీ నా మనసు ఇంతకు వంద రెట్లు మొక్కలైందమ్మా అన్నాడు బాధగా. కొడుకు గొంతులోని మాటల్లోనే ఉన్న బాధ తెలియగానే తులసి శాంతించి పని వాళ్ళని క్లీన్ చేయమని చెప్పి మాధవ్ చేయి పట్టుకుని అతని రూమ్లోకి తీసుకెళ్ళింది. బెడ్ పైన కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు నాన్న, అసలు ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు అని అడిగింది అతని చెంపపై చేతిని వేసి. వాళ్ళ అమ్మ అడిగేసరికి ఇక దుఃఖం ఆగక అమ్మా అంటూ ఆవిడ ఒడిలో తలపెట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కొడుకు కళ్ళలో నీళ్లు చూడగానే ఆ తల్లి హృదయం తట్టుకోలేక, నాన్న మాధవ్ ఏమైందిరా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నువ్వు ఏడ్చే వరకు వచ్చిందంటే అది చిన్న సమస్య కాదని అర్థమవుతుంది, ఏంటో ఈ అమ్మకి చెప్పు నాన్న, నువ్వు ఇలా ఉంటే ఈ అమ్మ అస్సలు ఉండలేదురా అంది మాధవ్ తల నిమురుతూ. తన తల్లి మాటలకి కళ్ళు తుడుచుకొని, వెళ్ళిపోయిందమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయిందమ్మా అన్నాడు మాధవ్. వెళ్ళిపోయిందా? ఎవరు నాన్న, అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంది తులసి. ఇంకెవరమ్మా, సత్య, నీ కోడలని చెప్పి మురిసిపోయాను కదా, అదే ఆ సత్య నన్ను నా ప్రేమను కాదని వెళ్ళిపోయింది అన్నాడు మాధవ్. చూడు బంగారు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు నాన్న, కొంచెం అర్థమయ్యేలా చెప్పవా అంది తులసి. ఇంకా కొంచెం తడిగా ఉన్న కళ్ళు తుడుచుకుంటూ తను చూసింది చెప్పాడు. అది విన్న తులసి, అయ్యో నా బంగారు, అది చూసా నువ్వంతలా బాధపడుతున్నావు అంది. అదేంటమ్మా అలా అంటావు, అది తప్పు కదా అన్నాడు మాధవ్. ఇక ఆ తర్వాత వాళ్ళమ్మ ఏం సర్ది చెప్తుంది, మాధవ్ దాన్ని ఎలా తీసుకుంటాడనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.